బులెటిన్లో Breaking News చూస్తున్నాం. భూదాన్ భూముల కుంభకోణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డితో పాటు మరో ముగ్గురిని ఈడీ అధికారులు ఇవాళ విచారణ చేయనున్నారు. వంశీరామ్ బిల్డర్స్ సుబ్బారెడ్డితో పాటు మరో ఇద్దరికి కూడా ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇక వీరు కూడా ఇవాళ విచారణకు హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ కేసులో ఇప్పటికే ఐఏఎస్ అధికారి అమయ్ కుమార్ ని సుదీర్ఘంగా విచారణ చేసిన ఈడీ అధికారులు ఆర్డీఓ, ఎంఆర్ఓను విచారించి వివరాలు సేకరించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
భూదాన్ భూముల కుంభకోణం కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు దూకుడు పెంచారు. ఇప్పటికే ఈ కేసులో ఐఏఎస్ గా ఉన్నటువంటి అమయ్ కుమార్ తో పాటు ఆర్డీఓ, ఎంఆర్ఓని సుదీర్ఘంగా విచారించి వారి యొక్క స్టేట్మెంట్ ని నమోదు చేసుకున్నటువంటి ఈడీ అధికారులు తాజాగా మరికొంతమంది మర్రి జనార్దన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డితో పాటు మరొక ముగ్గురు కూడా ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులో గతంలో భూదాన్ సంబంధించినటువంటి భూముల విషయంలో తమ కుటుంబ సభ్యులకు లబ్ధి చేకూరే విధంగా మర్రి జనార్దన్ రెడ్డి వ్యవహరించారనేది మర్రి జనార్దన్ పై వస్తున్నటువంటి ప్రధాన అభియోగం కాబట్టి అతనికి నోటీసులు జారీ చేశారు. పూర్తి వివరాలు సమర్పించాలని ఇప్పటికే ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసి ఈ రోజు విచారణకు హాజరు కావాలని చెప్పిన నేపథ్యంలో కొన్ని ముందస్తుగా ఉన్నటువంటి కొన్ని బిజీ షెడ్యూల్ వల్ల ఈ రోజు హాజరు కాలేకపోతున్నట్టు కూడా కొంత సమాచారం తెలిసింది. ఇప్పటివరకైతే ఎవరు కూడా ఈడీ కార్యాలయం రాలేదు. మరోవైపు ఈ కేసులో ఇప్పటికే అమయ్ కుమార్ని ఈడీ అధికారులు గతంలో సుదీర్ఘంగా దాదాపు నాలుగు రోజుల పాటు నోటీసులు జారీ చేసి సుదీర్ఘంగా విచారించారు. అమయ్ కుమార్ తో పాటు మరోవైపు ఆర్డీఓ, ఎంఆర్ఓతో పాటు మరోవైపు కొంతమంది రెవెన్యూ సిబ్బందిని సైతం అటు ఈడీ అధికారులు విచారించి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదుకున్నారు. కొన్ని వేల రూపాయల కోట్లు చేతులు మారాయనట్లు కూడా ఈడీ అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే ఈ డబ్బు మొత్తం కూడా మన ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ ఉల్లంఘన పాల్పడ్డారు, అక్రమంగా భూములు బదలాయించుకున్నారు, అసైన్ భూములని అదేవిధంగా ధరణి పేరుతో వచ్చినటువంటి భూములు మొత్తం కూడా పూర్తిగా మిస్యూజ్ చేశారన్నది ప్రధాన అభియోగం. కాబట్టి ఈ కేసులో ఇప్పటికే అమయ్ కుమార్ గతంలో మేడ్చల్ కలెక్టర్ గా అదేవిధంగా రంగారెడ్డి కలెక్టర్ గా పనిచేసినటువంటి అమయ్ కుమార్ ని సుదీర్ఘంగా విచారించి ఆయన స్టేట్మెంట్ నమోదు చేసుకున్నారు. తాజాగా అధికారుల పాత్రతో పాటు మరోవైపు ప్రజాప్రతినిధుల పాత్ర ఎంతవరకు ఉంది, ఎంతవరకు ఇన్వాల్వ్మెంట్ ఉందన్న దానిపై కూడా ఈడీ అధికారులు ఫోకస్ చేశారు. ఇందులో భాగంగానే ఈరోజు మర్రి జనార్దన్ రెడ్డి ఖచ్చితంగా ఈడీ అధికారులకు రావాలని నోటీసులు జారీ చేశారు. ఇప్పటివరకైతే అతను ఈడీ కార్యాలయానికి రాలేదు. మరి చూడాలి, మరి సమయం కోరి కోరుతూ ఏమైనా మెయిల్ చేస్తారా, ఏమైనా లెటరు లేఖని రాస్తారా, లేదా మరొక డేట్ని ఏమైనా తీసుకుంటారని మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. మధు,
అలాగే వారితో పాటు వంశీరామ్ బిల్డర్స్ సంబంధించిన మరో ముగ్గురు కూడా అంటే ఈడీ అధికారుల విచారణకు హాజరవ్వమని చెప్పారు కదా, దాని విషయంలో వాళ్ళు హాజరయ్యే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి?
ఎస్, వంశీరామ్ బిల్డర్స్ అటు అమయ్ కుమార్ని విచారించిన తర్వాత అతను ఏ ఏ కంపెనీకి లబ్ధి చేకూర్చారు, ఏ ఏ రియల్ ఎస్టేట్ కంపెనీలకి భూములు బదలాయించారు, వీటికి సంబంధించినటువంటి లిస్ట్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. దీంట్లో వంశీరామ్ బిల్డర్స్ తో పాటు కొన్ని ప్రైవేట్ కంపెనీస్ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి వారందరికీ ఎవరెవరైతే ఇతను భూములు భూములు బదలాయించారో వారందరినీ ట్రేస్ అవుట్ చేశారు ఇప్పుడు ఒక లిస్ట్ ని. ఇందులో భాగంగానే ఈ రోజు వంశీరామ్ బిల్డర్స్ సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఈ రోజు ఈడీ కార్యాలయానికి రావాలని నోటీసులు జారీ చేసింది ఈడీ అధికారులు. ఈ రోజు కొంతమంది ప్రతినిధులు కూడా వచ్చినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. వారందరూ కూడా లోపలికి వెళ్లారు. ఈడీ కార్యాలయంలో విచారిస్తున్నారు. ఏ తరహాలో అతను భూములు వారు వంశీరామ్ బిల్డర్స్ చే చేకించుకున్నారు, దీంతో పాటు వీరి వెనుక ఉన్నటువంటి అసలు సూత్రధారులు ఎవరు, పాత్రలు ఎవరు, ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, అది అక్రమంగా జరిగిందా భూ బదలాయింపు, మరి సక్రమంగా జరిగిందా, వీటన్నిటికి సంబంధించిన దాంట్లో పూర్తి ఎవిడెన్స్ కూడా ఈడీ అధికారులు కలెక్ట్ చేస్తున్నారు. మరోవైపు మర్రి జనార్దన్ రెడ్డి కొన్ని అనివార్య కారణం వల్ల ఈరోజు హాజరు కాలేకపోతున్నట్లు ఈడీ అధికారులకు సమాచారం ఇచ్చినట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. కాబట్టి మరి ఇన్నా ఈ రోజు విచారణకు హాజరవుతారా, మరొక డేట్ ఏమైనా ఇస్తారని కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
సునీల్, అంటే ఒకవేళ ఈ రోజు విచారణకు హాజరు కాకపోతే ఈడీ అధికారుల నుంచి ప్రోగ్రెస్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
మధు, ఎస్, ఈ రోజు కొన్ని అనివార్య కారణంలో ఒకవేళ హాజరు కాకపోతే మరొక డేట్ ని కూడా ఈడీ అధికారులు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అతని యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అతను ఇన్వాల్వ్మెంట్ ఉందని పూర్తిగా పక్కా సమాచారం తెలిస్తే మాత్రం ఫర్దర్ గా అతని మీద యాక్షన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. కేవలం ఇప్పుడు విచారణ కాబట్టి అతను కొన్ని మరొక డేట్ ని ఇచ్చి అతన్ని విచారించే అవకాశం కూడా కనబడుతుంది. Madhu.
Right, thank you Sunil.
పంపి పంపి.